అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఆయన డబ్బులనైతే విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పటికే అనేక వాయిదాలు అయితే వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలకు. మరి ఇప్పుడు ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా మే నెల మొదటి వారం నుంచే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి మరొక ఆదేశం అయితే అందజేసిందనమాట. మరి ఎవరికి డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో ద్వారా పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. చాలా వీడియో అనేది చాలా ఆసక్తిగా ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక మూడు విడతల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇప్పటికే మనకు రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే వారికి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి తప్పనిసరిగా వారికి మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్డులు తీసుకోవడమే కాకుండా తప్పనిసరిగా మీరంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నాయి కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి మే నెల మొదటి వారం నుంచి మేము ఖచ్చితంగా డబ్బులు వేస్తామన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మనకు ప్రధాని మోదీ గారు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే ఇస్తారు. మరి రెండు కలుపుకుంటే ఇరవై వేల రూపాయలను కాస్త మూడు విడతల్లో ఇస్తారనమాట. ఈ మూడు విడతల డబ్బులను కూడా మనకు ఒకసారి ఒక విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలను ఇలా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా సిద్ధంగా ఉన్నాయి ఈ యొక్క పథకాలను మీకు అందించేందుకు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందవచ్చు అనమాట. మరి రైతులు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ మనకి పథకం ద్వారా డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రెడీగా ఉన్నాయి డబ్బులు ఇవ్వడానికి. మరి మీరంతా కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్తే మీకు డబ్బులు అనేది రావడం ఈజీగా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి ముందుగా. దాని తర్వాత నుంచి కూడా ఏంటంటే మనకు మనకు కార్డు అనేది తీసుకోవాలి, రైతు గుర్తింపు కార్డు. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూనే ఉన్నాను రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి. మరి రైతు గుర్తింపు కార్డు ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తుంచుకుని రైతు గుర్తింపు కార్డును అయితే పొందాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు రైతులు తప్పనిసరిగా ఈ విధంగా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత పూర్తయిపోయింది కాబట్టి మనకు ఇరవై విడత డబ్బులను వేయడానికి కూడా రెడీ అయిపోయింది అనమాట. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి చూసినట్లయితే మనకు ముఖ్యంగా చూస్తే ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పూర్తయిపోయింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విషయం ఈ విషయం పైన రైతులు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఈ సమస్యలన్నీ కూడా క్లియర్ చేయడానికి ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను అయితే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి ముందుగా అప్లై చేసుకోండి. పీఎం కిసాన్ కూడా పంతొమ్మిది విడత పడిపోయింది కాబట్టి పంతొమ్మిది విడత ఎవరికైనా పడకుండా ఉంటే మీరు మీ సేవా కేంద్రాల్లో కానీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే ఎందుకు డబ్బులు పడలేదు ఏంటనే దాని గురించి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. మరి రైతులంతా కూడా మనకు రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
మరి ఏపీ ప్రభుత్వం కూడా మనకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఇప్పటికే మనకు రైతులకు లిస్టు ప్రకారం విడుదల చేయాల్సింది డబ్బులు అనేది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు డబ్బులను తీసుకోవడానికి. మరి రైతులకు సంబంధించి కొత్త లిస్టును కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. త్వరలోనే కొత్త లిస్టు విడుదల చేసి కొత్త లిస్టు ప్రకారం మనకు రైతులకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే తప్పకుండా రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయాలి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారుంటే వెంటనే మీ సేవా కేంద్రం ద్వారా మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మనకు ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మీరు కనుక రెడీ క్లియర్ చేసుకున్నట్లయితే మనకు వారందరికీ కూడా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం కొత్త లిస్టు విడుదల చేస్తుంది. దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా కొంతమంది అయితే రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు, అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా మాకు డబ్బులు రావట్లేదని చెప్పి. మరి అటువంటి వారికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి దాని ప్రకారం మీకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి వారు ఊహించినట్లుగానే మీకు ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇలా చేస్తే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులు రెడీగా ఉండండి. అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ పేరు ఉంటే కనుక డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకునే దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా సరే ఎవరికైనా మీరు డబ్బులు రాకుండా ఉంటే వారందరికీ కూడా మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు ముందుకైతే వెళ్తే మీకు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నారు. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా తెలుసుకోండి. అలా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అలా లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి ముందుగా. తర్వాత మనకు పీఎం కిసాన్కి అప్లై చేసుకోండి. మీకు ఈ నెల అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి, మే నెల మొదటి వారం నుంచి కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం మీకు ఈ విధంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయం మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. మరి ఇప్పటికే లిస్టులు అందుబాటులో ఉన్నాయి. పీఎం కిసాన్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని పేరుందా లేదా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఒకవేళ పేరు లేకుంటే కనుక అవన్నీ మళ్ళీ రెడీ చేసుకుని చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇది మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మీ ఛానల్.